Additional Director General of Police C I D వారికి మరోసారి ఒక కంప్లైంట్ అనేది ఇవ్వడం జరిగింది. దల్జీత్ సింగ్ సంబంధించినటువంటి రెండు క్రికెట్ క్లబ్స్, ఖాల్సా, అమీర్పేట క్రికెట్ క్లబ్లకు మల్టిపుల్ క్లబ్స్గా చేయాలని, మరి ఆ క్లబ్లో నుంచి ఎలక్ట్ అయినటువంటి దల్జీత్ సింగ్ వైస్ ప్రెసిడెంట్ మరియు బసవరాజు గారికి తక్షణమే వారిపై చర్య తీసుకొని మళ్ళీ క్రికెట్ అసోసియేషన్లో ఎలక్షన్స్ జరపాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. వాళ్ళకి కావాల్సినటువంటి దల్జీత్ సింగ్ గారు ఇష్యూ చేసినటువంటి వాళ్ళ క్లబ్ లెటర్ ప్యాడ్ పైన ఇచ్చినటువంటి చెక్స్ని, రెండు చెక్స్ ఖాల్సా క్రికెట్ క్లబ్ మరియు అమీర్పేట్ క్రికెట్ క్లబ్ చెక్స్ని అతనే సైన్ చేయడము, మరి ఆ రోజు అతను ఎందుకు పరిగణనలోకి తీసుకోలేదు మరి అని కూడా నేను ఆ రోజు కూడా సవాల్ చేయడం జరిగింది. మరి దానికి ఏం రిప్లై లేకుండే, మరి అదే దాన్ని నేను ఈ రోజు కూడా Additional Director General of Police Sharu Seena గారికి నేను ఈరోజు వినతి పత్రం ఇచ్చిన. తప్పకుండా అదేవిధంగా జస్టిస్ నవీన్ రావు గారికి కూడా నేను ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎథిక్స్ ఆఫీసర్ అండ్ ఒంబడ్స్మెన్స్ వీళ్ళందరూ కూడా ఇస్తున్నాను. వీళ్ళని తక్షణమే వీళ్ళపై చర్య తీసుకొని వీళ్ళని కూడా ఇప్పుడు వేరే ఆఫీస్ బేరర్స్ని ఏ విధంగా అయితే జైలుకు పంపించారో వీళ్ళని కూడా జైలుకు పంపించాలని నేను కోరుతున్నాను.